ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఆది కాండము పదహారో అధ్యాయం పదమూడవ వచనం, చూచుచున్న దేవుడవు నీవే. దేవుడి వాక్యం దీవించును గాక, ఆమేన్. అవునండి, చూచుచున్న దేవుడవు నీవే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ లోకపరంగా ఉన్న బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, మన ఇంటి వారు కావచ్చు, మన ప్రతి పరిస్థితి వాళ్ళకి తెలియదండి. మనతో ఉంటున్న వారు కావచ్చు, మన ప్రతి స్థితి కూడా మన దగ్గరకు వచ్చి ప్రతి పరిస్థితిని కూడా వాళ్ళు చూడలేరు. కానీ నిన్ను సృజించిన నీ సృష్టికర్త ఆయన నేత్రములు ప్రతి వారిని కూడా ఏం చేస్తున్నాయంట, చూచుచున్నాయంట. నీ ప్రతి పరిస్థితి దేవుడు చూస్తున్నాడు. నీ కన్నీటిని దేవుడు చూ- చూస్తున్నాడు, నీ శ్రమను దేవుడు చూస్తున్నాడు, నీ యొక్క వేదనను దేవుడు చూస్తున్నాడు, నీ కలిగిన నిందను దేవుడు చూస్తున్నాడు, నీ కలిగిన అవమానాన్ని కూడా దేవుడు చూచున్నాడు. చూచుచున్న దేవుడు నీ దేవుడై ఉన్నాడు. కాబట్టి నీ పరిస్థితిని బట్టి నా పరిస్థితి ఎవరికి కనబడట్లేదు, ఎవరికి తెలియట్లేదు అని అధైర్యపడక చూచుచున్న దేవుడు నీకున్నాడు. ఆ దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆ చూచుచున్న దేవుడు మౌనంగా ఊరుకోడండి. ప్రతి పరిస్థితి నుంచి నిన్ను విడిపించి నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు. కాబట్టి నీ ప్రతి పరిస్థితిని చూచుచున్న దేవుడి మీద ఆధారపడి నీ స్థితిని ఆయనకు అప్పచెప్పి దేవుడి ద్వారా దేవుడిచ్చే సమాధానమును, జయమును, సహాయమును పొందుకో. అటు రీతిగా దేవుడు నీకు అన్ని విషయాల్లో సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతులమైన మా ప్రియపరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు ఎదుర్కొన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి పరిస్థితిని చూచుచున్న దేవుడవు తండ్రి, నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రభా, వారిపైన నీ కనుదృష్టి నిలిపి సహాయం చేసి ప్రతి శ్రమ నుంచి విడుదల దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.